జై శ్రీమన్నారాయణ. హరిబంధువులందరికీ స్వాగతం అండి మన శ్రీ విష్ణు పరివార్కి. మీరందరూ కూడా నాకు చాలా అంటే చాలా అభిమానిస్తూ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను మీ వాణి సత్య. జై శ్రీమన్నారాయణ శిరీష గారు.
జై శ్రీమన్నారాయణ గురువు గారు.
ఈ రోజు మన శ్రీ విష్ణు పరివార్కి శిరీష గారు కొత్త సింగర్ అండి, మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంది తన వాయిస్. మరి ఎందుకు ఆలస్యం?
లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, మన మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యములిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అమ్మకు మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా. దసరాత్రులలో నవరాత్రులలో కొలిచే తల్లి ఈ తల్లి, మగువల పాలిట కల్పకవల్లి అందరికీ తల్లి. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా. లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట, పారాయణ చే పరవశమంది భక్తుల ప్రోచునట. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలచి హారతులిద్దామా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, మంగళ గౌరికి అంగనులంతా మంగళమనరమ్మా.
అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you గురువు గారు. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.